అప్పుడే ఏది వాళ్ళిద్దరు ఏది?
ఓకే ఓకే అన్ని తీస్తున్నా.
సర్పంచ్ గారు ఏది?
కొంచెం దూరంగా వెళ్తే కనిపిస్తుంది,
అమ్మ రండి.
దగ్గరకు ఉండిపోతే.
అలా వచ్చేటమ్మా, ఇలా వచ్చే, ఇలా.
వీడియో ఆపుదా? ఆటో ఆటో కూడా
ఇది ఇచ్చే ఇచ్చే అలాగే ఇచ్చే, అలాగే ఇచ్చే.
దుప్పట్లు, టవల్స్ టవల్స్ నాలుగు, దుప్పట్లు ఆరు, ఈ రగ్గులేమో రెండు. ఈ బస్తాలు ఎవరికైనా చేస్తే ఈ కవర్ వేరు వేరు ఉంటుంది. ఇది మాత్రం అవసరం
సరే ఫోటో కొడుతున్నా, వీడియో ఆపుదా?
ఆడవాళ్ళ చీరలు, బట్టలు, పాపకేమో డ్రెస్సులు. చిన్నబాబు ఎవరు?
ఫోటో అని అలాగుండు, ఫోటో తీస్తాను.
పాప పాపకి అది చీర చీరితే ఎవరైనా కావాలి కదా, అది తెస్తాం.
అలాగుండు, నువ్వు హీరో కదా, ఎలా ఉండు.
మీ పాపకి పెద్ద పాప ఎవరు? స్కూల్కి వెళ్తుందా? ఆ పాపకి అయితే రెండు డ్రెస్సులు ఉన్నాయి, చీరలు ఉన్నాయి, చీరలు పది చీరలు ఉన్నాయి, పది డ్రెస్సులు ఉన్నాయి, పది డ్రెస్సులు. మీ ముగ్గురు కదా, మీ నాన్నగారు, మీ ఇద్దరు.
వీడియో ఆఫీస్
అంటే ఇమీడియట్గా అంటే మేమంతా పూర్తిగా మేము నష్టాన్ని అయితే పూర్తించలేం, కానీ ఈ ఉన్నంతకు ప్రస్తుతం ఉండడానికి విధంగా ఆ కుసుమానాథ్ని దీని దీనిలో సత్యసాయి దీనిలో మనం సేవ్ చేసి ఇమీడియట్గా మీరు ఉండడానికి అని చెప్పేసి ఇవి తెచ్చాము.
అవును సార్, ధన్య
ఆ మిగతా కార్యక్రమాలు మరి చూద్దాం, మన సర్పంచ్ గారి సహకారంతో ఏ విధంగా ముందుకెళ్తే ముందుకు
సార్ సార్ చాలా సార్ సార్ చాలా ధన్యవాదాలు సార్. నిజంగా సార్ మాకేంటంటే ఒకసారి ఇంకా పై స్థాయి అధికారులు సార్, మీరు అంటే మీకు కాంటాక్ట్ అనేది మీకు ఉంది కదా సార్, మీరు ఆ ద్వారా మీరు కూడా తప్పకుండా కొంచెం వాళ్ళ వాళ్ళ తరపున మీరు కూడా తప్పకుండా తెలియపరిచి ఇంకా చేయాలి సార్, చేయాలి.
తప్పకుండా తప్పకుండా చేస్తాం చేస్తాం చేస్తాము. ఏ లైన్లో ఏ విధంగా వెళ్తే మనకి మంచి జరుగుతుందని చూసి ఆ ప్రకారం ముందుకెళ్ళి మనం సర్వీస్ చేద్దాం. మీరు మనం ప్రస్తుతానికంటే మనం ఇది చేయగలం, చేసి ఫర్దర్ ఇంకా చూసి అన్ని చేద్దాం.
చాలా సంతోషం సార్.
లేదంటే ఫోన్ చేస్తాను ఒకసారి మళ్ళీ.
నువ్వు ఆపరా, వీడు ముందుకు వెళ్ళి తీసేస్తాను అయితే.
కనిపించట్లేదు.
ఇది ఇది సార్ ఫోన్ తీయాలి కదా మనం. తీ బా, అది కూడా తీరా, రెండు మూడు ఫోటోలు తీయాలి.
ఏ పెద్దరా.
తీ బా, తీరా.
కనిపించింది పైన పైన
ఆ, తీస్తున్నా సార్, తీస్తున్నా సార్.
తీస్తా.
నేను ఫోటోలు తీసుకుంటా. సరే, కొంచెం అటారు.
వీడియో తీ బా, వీడియో వీడియో
అన్ని తీసుకుంటా.
వీడియో తీస్తున్నా.
అన్ అన్నీ అవుతాయి, మీరు
వీడియో ఇంకోసారి తీ.
వీడియో ఫోటో రెండు కూడా కలిపి తీస్తున్నాను.
కంగారు పడకండి.
నీకు తెలియట్లేదు, వీడియో ఫోటో కలిపి తీస్తున్నాను అంతే.